Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అన్న. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈ రోజు రెసిపీస్లోకి వెళ్ళిపోదాము. నిన్న నైట్ డిన్నర్ నుంచి లంచ్ రెసిపీస్ వరకు. ఈ వెజిటబుల్ దలియా కోసం మనం ఇక్కడ వెజిటబుల్స్ అన్ని విధంగా చాప్ చేసుకుని పెట్టేసుకుంటామండి. ఇంకా బాణలు పెట్టేసుకుని ఒకటిన్నర tablespoon oil వేసుకున్నాం. నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచి, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు ఒక ఐదారు, తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని చీలికల్లా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. ఇంకా తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీ యాడ్ చేసాం. తర్వాత క్యారెట్ పీసెస్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. అదేవిధంగా బీన్స్ కూడా ఇక్కడ యాడ్ చేసేస్తున్నామండి. మీకు ఇష్టమైన అన్ని యాడ్ చేసుకోవచ్చండి. గోబీ యాడ్ చేసుకోవచ్చు, మీల్ మేకర్ యాడ్ చేసుకోవచ్చు, పన్నీర్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసి లిడ్ పెట్టేసి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గించుకుంటామండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మనకు ముక్క మంచిగా ఉడికిపోయింది అనమాట, సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని నేను ఇక్కడ two glasses of water add చేస్తున్నానండి. అంటే ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను అనమాట. మొత్తం అంతా ఒకసారి స్టిర్ చేసుకున్న తర్వాత రోలింగ్ బాయిలింగ్ రాగానే మనం రవ్వ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసి మూత పెట్టేసుకుని మనం ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. చూసారా, మన వెజిటబుల్ దలియా చక్కగా రెడీ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇంకా నేను ప్రోటీన్ సోర్స్గా ఇక్కడ ఆమ్లెట్స్ వేసేసాను అనమాట. ఇంకా vegetable daliya, omelette and curd తోటి నేను ఇక్కడ సర్వ్ చేశాను. మనం లంచ్ కానీ డిన్నర్ కానీ చేసేటప్పుడు ప్రొపోర్షనేట్గా అన్నీ ఉన్నాయా అనేది ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి. ఇంకా నైట్ డిన్నర్ ఆ విధంగా చేసామండి. ఇంక ఇది మార్నింగ్ ఎప్పటిలాగా నేను వెజిటబుల్ జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, అదేవిధంగా ఆమ్లా తురుము, దానిమ్మకాయ గింజలు, తర్వాత ఒక టీ స్పూన్ నిండా మొరింగ పౌడర్ వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకుని నేను ఇక్కడ సర్వ్ చేసేస్తున్నానండి. ఇంకా దీంతో పాటు నట్స్ అండ్ సీడ్స్ తీసుకున్నామండి. ఇంకా లంచ్ రెసిపీస్లోకి వెళ్ళిపోదాము. ఎంతో రుచిగా ఎంతో క్రిస్పీగా ఉండేటువంటి అరటికాయ ఫ్రై కోసం మనము ఇలా తరుక్కుని పెట్టేసుకుంటామండి. వాటర్లో వేసుకుని ఉంచుకోవాలి. ఇంకా తర్వాత బాణాలు పెట్టేసుకుని ఒక tablespoon oil వేసుకున్నాము. ఒక ఐదారు కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తామండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనకి వెల్లుల్లి వేగి. ఇంకా మనకి పోపు చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మనం కట్ చేసుకున్నటువంటి అరటికాయ ముక్కలు ఇక్కడ వేసేసుకుంటామండి. మామూలుగా అయితే deep fry చేసినప్పుడు ఎక్కువ ఆయిల్ పడుతుంది. కొన్నిటికి deep fry తప్పదు కూడా, కానీ ఇది ఈ విధంగా మనం ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్లో మంచిగా వేపించేసుకోవచ్చండి. కరకరం అంటూ చక్కగా వేగిపోతాయి అనమాట. ఒక tablespoon oil సరిపోతుంది అంతే. మనకి అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. దీన్ని వైట్ రైస్లో తినొచ్చు, లేదా పప్పు కాంబినేషన్లో నంచుకుని తినొచ్చు.
ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు పాలకూర కోసం నేను ఇక్కడ ఒక రెండు కట్టలు తీసుకుంటున్నానండి పాలకూర. అంటే కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయన్నమాట. ఇంకా కుక్కర్లో నేను ఒక కప్పు కందిపప్పు వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నా, దాన్ని వాష్ చేసేసుకున్న తర్వాత వన్ is to three రేషియోలో వాటర్ వేసుకుని కట్ చేసుకున్న పాలకూర పసుపు వేసుకుని ఫోర్ విజిల్స్ వరకు నేను వేయించుకున్నానండి. కుక్కర్ చల్లారిన తర్వాత ఇంకా మూత తీసి దాన్ని చక్కగా మెదుపుకుంటాం అనమాట. గరిటతో ఇలా అనేటప్పటికి చక్కగా మెదిగిపోతుందండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇంకా పప్పు పాలకూరకి కొంచెం పచ్చిమిర్చి బాగానే పడతాయండి, ఒక ఎనిమిది తొమ్మిది వరకు పడతాయి. నేను ఒక కప్పు పప్పుకి రెండు కట్టల పాలకూరకి ఒక ఎనిమిది పచ్చిమిర్చి వాడాను అనమాట. ఇంక ఇప్పుడు బాణలు పెట్టేసుకున్నాం. దాంట్లో ఒక tablespoon oil వేసుకుని ఎనిమిది నుంచి తొమ్మిది కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి డబ్బులు, ఒక టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా దోరగా ఫ్రై చేసేసుకున్నానండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు కుక్కర్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకుంటామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఐదు నిమిషాల పాటు బాయిల్ అవనిస్తే సరిపోతుందండి. ఇంకా దించేసుకునే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని దించేసుకుంటే అద్భుతమైన రుచితో మన పప్పు పాలకూర రెడీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందంటే ఇంకా నేను చెప్పలేను, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత నైట్ డిన్నర్ కోసం నేను ఇక్కడ చపాతీ కలుపుకుంటున్నానండి. ఇంకా దీంట్లో సైలియం హస్క్, మైజ్, తర్వాత chana dal powder, soya powder, oats powder ఇవన్నీ ఉంటాయండి. సైలియం ఫైబర్ అనేది చాలా మంచిదన్నమాట. మీరు ఒకసారి దాని గురించి గూగుల్ చేసి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ నేను చిన్న బిట్ యాడ్ చేస్తున్నాను దానికి సంబంధించింది సైలియం హస్క్ గురించి. ఇంకా దీంట్లో నేను పిండిలో రుచి సరిపడ సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత పచ్చిమిర్చి తరుగు, ఇంకా లాట్స్ ఆఫ్ లాట్స్ ఆఫ్ పాలకూర అండి. ఆల్మోస్ట్ నేను నాలుగు నుంచి ఐదు కట్టల పాలకూరని చిన్న ముక్కలుగా తరుక్కుని అది యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మనము ఏదైనా చేసుకుంటున్నప్పుడు ఒక ప్లాన్ ప్రకారం హెల్తీగా మనం ఎలా చేసుకోవచ్చు, సేమ్ అదే బట్ హెల్తీగా చేసుకుంటే ఎలాంటి యాడ్ చేస్తే దానికి నుంచి మనకి మంచి బెనిఫిట్స్ వస్తాయి, హెల్త్ పరంగా అది మంచిది అని మనము కొంచెం ఎక్స్ప్లోర్ చేసే కొద్దీ మనకు మనము రకరకాల వంటల్ని క్రియేట్ చేసుకునే కొద్దీ మనకి చాలా చాలా హెల్తీ అండ్ న్యూట్రియంట్ ఫుడ్ తినవాళ్ళం అవుతామండి. చాలా మంచిది అనమాట. ఒక్క ఐటెం తోటి చాలా న్యూట్రియంట్స్ వచ్చేస్తాయి. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ ఆటా యూజ్ చేశాను, అదేవిధంగా లాట్స్ ఆఫ్ పాలకూర యూజ్ చేశానండి. ఇంకా దీని కాంబినేషన్లో నేను నైట్ కర్రీ చేస్తాను దీనికోసం, అది కూడా ప్రోటీన్ బేస్డ్ అయి ఉంటుంది. ఇట్లా మొత్తం అన్ని మనం బ్యాలెన్స్గా మనము ప్లాన్ చేసుకుంటే కనుక భలే మంచిదండి. ఫస్ట్ నేను ఆకుతో అంతా మిక్స్ చేసుకున్నాక సరిపడా వాటర్ వేసుకుంటూ నేను ముద్ద చేసుకుంటున్నాను అనమాట. ముందే ఎక్కువ వేసేయకూడదు, ఎందుకంటే ఆకుకూరలో కొంచెం ఆ వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. చక్కగా మర్దన చేసుకుంటూ సరిపడా వాటర్ వేసుకుంటూ ముద్ద చేసేసుకుంటామండి. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లో వేసేసుకుని రెస్టింగ్ వదిలేస్తాను అనమాట. మనం ఈవినింగ్ చేసుకునేటప్పటికి భలే బాగుంటుందండి, చక్కగా మృదువుగా వస్తాయి రోటీస్ మనకి. ఇంకా నేను ఒక బౌల్లో పెట్టేసి దీన్ని పక్క తీసేసాను. ఇంకా ఇక్కడ ఆమ్లెట్ వేసేసానండి. ఇంకా నాకు మా వారికి వేడివేడిగా లంచ్ సర్వ్ చేసేస్తున్నాను. మనం లంచ్ సర్వ్ చేసేటప్పుడు అన్నీ ప్రపోర్షనేట్గా ఉన్నాయా లేదా అని మనం చెక్ చేసుకుంటూ మనము చేసుకుంటే కనుక, వడ్డించుకుంటే కనుక మనకి అన్ని రకాల పోషకాలు పర్ఫెక్ట్ ప్రపోర్షనేట్లో మనకు అందుతాయండి. నేను ఇంకా బ్రౌన్ రైస్, తర్వాత అరటికాయ ఫ్రై, కొంచెం కొత్తిమీర పచ్చడి, పప్పు పాలకూర అండ్ ఆమ్లెట్ తోటి ఈ విధంగా సర్వ్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన వీడియోని ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. అన్నట్టు మర్చిపోయానండి, నిన్న పోస్ట్ చేసినటువంటి ఓ తండ్రి ఆవేదన స్టోరీ చాలా బాగుందండి. మీరు వినకపోతే ఒకసారి విని చూడండి, మీకు నచ్చుతుంది.